గోదావరిఖని సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరి సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద RG1 GM Lalit Kumar, municipal commissioner అరుణశ్రీతో కలిసి మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి సంస్థ, RFCL, NTPC, municipal సహకారంతో సమ్మక్క సారలమ్మ గద్దెలను ఎత్తులేపి వర్షాకాలంలో ఎలాంటి గద్దెలు మునగకుండా సమ్మక్క సారలమ్మల ప్రాంగణాన్ని సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుందని వెల్లడించారు. అలాగే జాతర ప్రాంగణంలోని 24 ఎకరాల్లో అడ్డదిడ్డంగా ఉన్న కరెంట్ పోల్స్ ను తొలగించి నేచురల్ పార్క్ ను నిర్మిస్తామని తెలిపారు. జాతర కమిటీ సభ్యులు అడిగిన అభివృద్ధి పనులన్నీ సింగరేణి యాజమాన్యం తప్పకుండా చేయాల్సిందేనని కరాఖండిగా చెప్పారు. అలాగే శ్మశాన వాటికను కూడా 4 కోట్ల రూపాయలతో అద్భుతంగా తయారు చేస్తామని, శృతివరం, గ్రావియేట్ నిర్మాణాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అలాగే కోటి రూపాయలతో ఈద్గాలను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుందని వెల్లడించారు. రామగుండం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని, ప్రతిపక్షాలకు అభివృద్ధితోనే సమాధానం చెబుతామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో జాతర కమిటీ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, బంగారు చిన్నరాజయ్య, కనకయ్య, మురారి నగేష్, ముక్కా రాజయ్య, అడబత్తుల మల్లేశం, RG1 civil DGM Varaprasad, Srinivas, Congress నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, ఆసిఫ్ పాషా, పాతిపెల్లి ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రాపర్ లేఅవుట్ చేసి పెడితే you can use for everything. Nature park.
వారిని వేదిక మీద కూర్చున్నారు. అలాగే మన మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా సింగరేణి
అన్ని డివిజన్స్లో అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. సమ్మక్క సారక్క జాతర పోయినసారి బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాం. మళ్ళీ వచ్చే జాతరలో ఇంకా బ్రహ్మాండంగా చేయాలి. దీనికి గతంలో ప్రతి సంవత్సరం మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వర్షాకాలం వచ్చినప్పుడల్లా మునిగిపోతూ ఉంది. ఏం చేసినా కూడా అది మళ్ళీ మొదటికి వస్తుంది. దీన్ని పర్మనెంట్గా ఏదైనా ఒక ఆలోచన చేయాలి. రాబోయేటువంటి భక్తులకి అద్భుతంగా ఏర్పాట్లు చేయాలనే ఒక సంకల్పంతో చాలా ముందు జాగ్రత్త చర్యగా సింగరేణికి సంబంధించిన యాజమాన్యంతో మాట్లాడి బలరాం నాయక్ గారు, సిఎండి గారు, జిఎం గారు, కలెక్టర్ గారు అందరం మాట్లాడినప్పుడు ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేస్తామని 3.5 కోట్ల రూపాయలు వెచ్చించడం నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, గోదావరిలో రిటర్నింగ్ వాల్తో పాటు అక్కడ భక్తులు దిగి స్నానాలు చేయడానికి పూర్తిగా గ్రెనైట్ తోటి మెట్ల నిర్మాణం, శాశ్వతంగా పాడు కాకుండా ఉండడం, వాటర్ ఫెసిలిటీస్, తర్వాత ఈ ఏరియా అంతా కూడా పూర్తిగా మట్టి నింపి దాదాపు 1 మీటర్ ఎత్తుగా చేసే ప్రయత్నంలో 1 కోటి రూపాయలతో కొత్తగా ఈరోజు ప్రపోజల్ పెట్టడం జరిగింది. అవి కూడా చేస్తూ దీని నిర్మాణాన్ని ఇదేదైతే ఉందో మొన్ననే సింగరేణికి సంబంధించిన అధికారులు మా శ్రీనివాసన్న గారు సమ్మక్క సారలమ్మల దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ రకంగా అవుతుందో అద్భుతంగా అదే మాదిరిగా చేసే ప్రయత్నం ఇక్కడ చేయబోతా ఉన్నాం. రామగుండాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమంలో ప్రభుత్వం కనివిని ఎరగని రీతిలో మా నాయకులు శ్రీధర్ బాబు గారి సహకారంతో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన చొరవ చూపించి నిన్న సింగరేణికి సంబంధించిన అధికారులతో, ఎనర్జీకి సంబంధించిన అధికారులతో, మున్సిపల్కి సంబంధించిన అధికారులతో మాట్లాడి ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా అదనంగా ఇంకొక 40 కోట్ల రూపాయలు 40 స్పెషల్ గ్రాంట్ కింద ఇవ్వడం జరిగింది. 100 కోట్లు అడిగాను నేను. మొదటగా 40 కోట్లు చేస్తూ ఎస్టిమేట్స్ పంపించమని చెప్పడం జరిగింది. ఇంకొక 60 కోట్లు కూడా ఇది పూర్తి కాగానే వస్తే 100 కోట్లు వస్తే గోదావరిఖనిలో దాదాపుగా ఇంకా పనులు ఉండవని నేను అనుకుంటా ఉన్నాను.